హాయ్ హలో ఫ్రెండ్స్, మొదటి రోజు మన కోడెదూడలకు అరక కట్టడం జరిగింది. మొదటి రోజు అని చెప్పాలంటేనే భయం వేస్తుంది. ఎందుకంటే మొన్న పెట్టిన మొదటి రోజు బండి కట్టడం జరిగిందని వీడియోలో కొంతమంది రైతన్నలు కామెంట్ చేయడం జరిగింది. ఏ విధంగా కామెంట్ చేశారంటే వాళ్ళు ఇది మొదటి రోజు కాదు, వాటికి కాడి తాకిడి చేస్తున్నవి అని చెప్పారు. ఎవరైనా కాడి తాకిడి చేయకుండా డైరెక్ట్గా బండి కట్టయితే కట్టరు కదా ఫ్రెండ్స్. సో రైతన్నలు గమనించి కామెంట్ చేయండి. అంతే కదా మరి, డైరెక్ట్గా వెళ్ళి బండి కట్టి వెళ్ళండి అంటే వెళ్తాయా? వెళ్ళవు కదా. కాడి తాకిడి చేస్తేనే బండి కట్టగలము. నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే రైతన్నలు క్షమించండి. అది పక్కన పెడితే ఈ వీడియో గురించి మాట్లాడుకుందాం. చూడండి అరక మీద ఎలా వెళ్తున్నాయో, చాలా బాగా వెళ్తున్నాయి. తలకాయలు రెండు ఊపుకుంటూ చాలా అంటే చాలా బాగా వెళ్తున్నాయి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వీటికైతే టైరు బేట ఒకటే అలవాటు చేసాము, అరక బండి అనేది అలవాటు చేయలేదు. ఇదే మొదటిసారిగా కడుతున్నాం. చూడండి, పర్లేదు, ఇంత మాత్రం ఫస్ట్ రోజు వెళ్తున్నాయంటే ఖచ్చితంగా ఫ్యూచర్లో బాగా వెళ్తాయని నమ్ముతున్నాను. చూడండి చాలా బాగా వెళ్తున్నాయి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. ఇలా తిరిగే దగ్గర చూడండి, చాలా బాగా తిరుగుతున్నాయి. ఇక్కడ దాపటి వెళ్ళేది ఆగి ఎలపటి వెళ్ళేది మాత్రం బాగా తిరుగుతుంది. చూడండి ఇంత బాగా వెళ్తున్నాయి కదా, ఒక లైక్ వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే రైతన్నలకు షేర్ చేయండి. ఇలాంటి కోడిదూడలు మీ దగ్గర ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇంతవరకు చూస్తున్నారు కదా, మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Bye bye friends, thank you all.